హలో, ఈ వీడియో చూడగానే ఈరోజు స్పెషల్ ఏంటో ఆల్రెడీ గెస్ చేసేసి ఉంటారు కదా. మన గోదావరి భోజనాల్లో ఈ పీతల పులుసు రెసిపీ తప్పకుండా ఉండాల్సిందే. సో ఈరోజు ఈ రెసిపీ ఎలా చేయాలో ఓ లుక్ వేసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి పెద్దగా ఎక్కువ ఏం మసాలాలు అవసరం లేదండి. జస్ట్ ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక పది లవంగాలు, రెండు అనాస పువ్వులు, ఐదు నుంచి ఆరు మిరియాలు మరియు రెండు దాల్చిన చెక్కలు, ఇంకా ఒకటి నుంచి రెండు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకోండి. ముందుగా మసాలాన్ని ఒకసారి పౌడర్ చేసుకుని ఆ తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకుని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో బ్లెండ్ చేసుకోండి. దీనికన్నా ముందుగానే మనం తెచ్చుకున్న పీతల్ని చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మామూలుగానే ఈ పీతలు కాస్త ఇసుక మరియు మట్టితో ఉంటాయి కాబట్టి తెచ్చిన వెంటనే వీటిని కాస్త వేడి నీళ్ళు వేసుకుని బాగా శుభ్రం చేసుకోండి. పీతల్లోకి బెస్ట్ కాంబినేషన్ వంకాయ అండి. వంకాయ వేసుకుంటే ఈ కూర మరింత టేస్ట్ అవుతుంది. ముందుగా ఒక గిన్నెలోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల నూనె తీసుకోండి. అందులోకి చిటికెడు జీలకర్ర మరియు ఒక చిటికెడు మెంతులు కూడా వేసుకొని బాగా వేపించండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు మరియు మనం కోసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకుని వేపించండి. ఇవి బాగా వేగాక మనం పక్కన రుబ్బి పెట్టుకున్న మసాలా ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా వేపించండి. ఈ మసాలా వేగాక ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా మరొకసారి బాగా కలపండి. ఇక్కడ నేను ఒక కేజీ పీతలు తీసుకున్నానండి. దీనికి నాలుగు నుంచి ఐదు పీతలు వస్తాయి. సో మెజర్మెంట్స్ మీరు దాని ప్రకారం ఫాలో అవ్వండి. ఈ మసాలా బాగా వేగాక ఇందులోకి ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు మరియు రెండు నుంచి మూడు స్పూన్ల కారం వేసుకుని ఈ మసాలానంతా ఒకసారి బాగా కలపండి. ఈ మసాలా అంతా బాగా వేగిపోయాక మనం క్లీన్ చేసి ఉంచుకున్న పీతలన్నిటిని ఇందులో వేసుకుని ఒకసారి ముక్కలన్నిటికి మసాలా బాగా పట్టేటట్టు కలపండి. ఈ పీతలన్నీ వేగేలోపు మీరు ఒక బౌల్లోకి కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టి ఉంచండి. ఈ పీతలన్నీ బాగా కలిపాక మీడియం ఫ్లేమ్లో పెట్టి దీని మీద మూత వేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయండి.
మధ్య మధ్యలో మూత తీసి అడుగు అంటకుండా కాస్త కదుపుతూ ఉండండి. ఈ ముక్కలు కాస్త ఫ్రై అయ్యాక ఒక గ్లాసుడు వేడి నీళ్ళు తీసుకుని ఇందులోకి వేసి బాగా కలపండి. మనం ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా కానీ మామూలుగా కూల్ వాటర్ పోసే కన్నా ఈ హాట్ వాటర్ పోయడం వల్ల కర్రీ స్పైస్ కానీ ఆ టేస్ట్ కానీ చప్పబడకుండా ఉంటుందండి. బిర్యానీ అయినా ఏ నాన్ వెజ్ కర్రీ అయినా కూడా. ఇందులో హాట్ వాటర్ యాడ్ చేసుకున్నాక కూరనంతా బాగా కదిపి మరియు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఒక రెండు నుంచి మూడు సార్ల వరకు కాస్త కదుపుతూ ఉండండి. దీనికి మరీ మనం ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఒక్క గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇదంతా ఆల్రెడీ కాస్త మగ్గిపోయింది కాబట్టి మనం పక్కన చేసి ఉంచుకున్న చింతపండు రసం ఏదైతే ఉందో మీకు కావలసినంత పులుపుని చూసుకుని ఇందులో యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ బౌల్ చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చింతపండు రసం యాడ్ చేసుకున్నాక ఇంకొక హాఫ్ గ్లాస్ హాట్ వాటర్ పోసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ మనం ఎంత పోసుకోవాలి అనేది మీకు పులుసు దాని కన్సిస్టెన్సీ ఎంత కావాలనే దాని మీద బేస్ అయి ఉంటుంది. మీకు కొంచెం పులుసు ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం జస్ట్ కొంచెం గ్రేవీ ఉంటే చాలంటే ఇంకెక్కువ వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. ఈ చింతపండు పులుసు కూడా వేసుకున్నాక ఇంకొక పావు గంట పాటు సిమ్లో పెట్టి దీన్ని వదిలేయండి. మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాలకు ఒకసారి మాత్రం కదుపుతూ ఉండండి. అంతే, ఎంతో రుచికరమైన పీతల పులుసు రెడీ అండి. Thank you for watching our channel. Please subscribe our channel. ఇంకా మీరు ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందో ఒకసారి తప్పకుండా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
ఇక్కడ చివరిగా మనకి కర్రీలోంచి ఆయిల్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. వాటర్ అనేది మొత్తం మగ్గిపోయింది. ఇలా మీకు ఆయిల్ కనిపించిందంటే ఆల్మోస్ట్ కర్రీ అంతా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. చివరిగా సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీరని వేసుకుని ఒకసారి కర్రీ అంతా బాగా కలపండి. అంతే, దీన్ని వేడి వేడి రైస్లోకి తీసుకుని తింటే దాని టేస్టే వేరండి. సో ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching our channel.